అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ సుమతి శూన్యంలోకి చూస్తూ కళ్ళలో కొంచెంగా నీళ్లు దించుతూ ఆలోచిస్తుంది. ఒంటరితనంతో బాధపడుతూ అనారోగ్యంతో ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో అని తెలిసి ఎలా ఊరుకోను? కానీ తను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నానని పోయిన నెలే చూసి వచ్చినా మనసు స్థిమితంగా ఉండటం లేదు సుమతికి. పోయి బావకి చెప్పి నాన్నని తీసుకుని వద్దామంటే బావతో మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే సుమతి అత్తగారిని చూసిన చూపు నిర్లక్ష్యం వలన తన బావ దగ్గర చనువు అధికారాన్ని కోల్పోయానని అర్థమవుతుంది సుమతికి. పెళ్ళై వెళ్ళాక భార్యాభర్తలు ఇద్దరే ఉంటున్నారు ఇంట్లో. మరొక మనిషికి ఇబ్బంది లేదు. అందుకే శేఖర్ కాదనడని నమ్మకం సుమతికి. సుమతి తల్లి ఏడాది కిందట చనిపోయింది. తండ్రి ఒంటరిగా స్వగ్రామంలో ఉంటున్నాడు. సుమతి తమ్ముడు అమెరికాలో ఉంటున్నాడు. ప్రేమించిన అమ్మాయిని పెళ్ళాడి అక్కడే స్థిరపడిపోయి తండ్రి బాధ్యత నుంచి తప్పించుకున్నాడు. సుమతి తండ్రిది 7 పదులు దాటిన వయస్సు, తరచూ తొంగు చూస్తున్న అనారోగ్యం, వైద్య సదుపాయాలు లేని ఊరు. ఇరుగు పొరుగు వారు సహాయపడుతుంటారు. వారు మాత్రం మాట సాయం తప్ప ఏం చేయగలరు? ఈ పరిస్థితి సుమతి ఆందోళనకి కారణం. తండ్రిని చేరదీయాలని ఉంది. వీలు చూసుకుని వెళ్ళి చూసొస్తుంది. వృద్ధాప్యంలో ఒంటరిగా ఆయన పడుతున్న ఇబ్బందులను చూస్తూ బాధపడుతుంది. ఇంటికి తీసుకుని వచ్చి తండ్రిని ఆదరించలేకపోవటం ఆమె స్వయంకృతం. అది తన అత్తగారి పట్ల సుమతి చూపిన బాధ్యతారాహిత్యం. సుమతి ఆ రాత్రి నిర్ణయించుకుంటుంది. తెల్లవారి బావని అడగాలనుకుంది. కానీ అతడు భార్య లేవకముందే తయారయ్యి బయటకు వెళ్ళిపోతున్నాడు. బావ వారం రోజులుగా తెల్లవారకముందే వెళ్ళిపోతున్నాడు. తిరిగి ఏ రాత్రికో వస్తున్నాడు. ఉదయం 9 గంటలకి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం 6 గంటలకి వచ్చేవాడు. ఇప్పుడు బావ ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో సుమతికి అర్థం కావటం లేదు. అడిగే అవకాశం దొరకలేదు. అత్త చనిపోయినప్పటి నుంచి భర్తలో మార్పు సుమతికి తెలుస్తుంది.
చెప్పుకోలేని మనస్పర్ధనలు తమలో చేరి దాంపత్యంలో దగ్గరతనాన్ని కోల్పోతున్నాం అనుకుంది. లేకపోతే శేఖర్ ఎందుకలా ప్రవర్తిస్తున్నాడు? మరోవైపు తండ్రి పట్ల నిస్సహాయత, దీనికంతటికీ కారణం తానే అనుకుంది. దానికి ఒకరోజు పశ్చాత్తాపడితే సరిపోతుందా? సమస్యలు సమసిపోయి మానసిక ఆందోళన సద్దుమణుగుతుందా? ఏం చెయ్యాలి? ఏం పరిష్కారం? సుమతి ఈ ఆలోచనతో అంతర్మథనంలో పడింది. శేఖర్ కోసం ఎదురుచూస్తూ గతాన్ని గుర్తుకు చేసుకుంది. శేఖర్ తండ్రి 10 ఏళ్ల కిందట చనిపోయాడు. ఒంటరైన తల్లిని ఇంటికి తీసుకుని రావాలనుకున్నాడు. అందుకు సుమతి అంగీకరించలేదు. అత్తగారిని ఆదరించటానికి నిరాకరించింది. చేరదీసే పరిచర్యలు ఆర్థిక ఇబ్బందులు మీద పడతాయని అనుకుంది. బాధ్యత నుంచి తప్పించుకోవటానికి ఆమెకు అనేక కారణాలు కనిపించాయి. అత్తగారికి పుట్టింటి భరణంగా సంక్రమించిన ఆస్తిని అమ్మి ఆ డబ్బు కూతురికి ఇచ్చిందన్న అసూయ, కొడుకుకి వాటా ఇవ్వనందుకు అక్కసు పెంచుకుంది. అత్తగారు చేసింది సాంప్రదాయంతో పాటు న్యాయబద్ధమైనది. కానీ స్వార్థబుద్ధితో ఆమెపై స్పర్ధ చూపించింది. పైగా నెల నెలా వస్తున్న పింఛన్ను కూతురికే ఇచ్చుకోమని అత్తగారి బాధ్యతలను ఆడపడుచు మీదకి నెట్టేసింది. తల్లిని చేరదీయాలన్న శేఖర్ ఆలోచనని సుమతి పడనీయలేదు. భార్యను ఒప్పించలేక బాధపడ్డాడు. తల్లి మీద ప్రేమ ఉన్నా సుమతి దురుసుతనం భరించటం కష్టమని తెలుసు. పంతాలు పట్టింపులకు పోయి తీసుకొచ్చిన అత్తగారిని గౌరవంగా చూడతన్న అనుమానం ఉంది. చెల్లెళ్ళి దగ్గరే తల్లికి సదుపాయం సుఖం ఉంటుందని అనుకున్నాడు. అలా సంసారంలో సర్దుకుపోయాడు. ఒకసారి తల్లికి బాగోలేదని తెలిసి భార్యతో కలిసి వెళ్ళాడు. అలా అనారోగ్యంతో మంచం పట్టిన తల్లిని చూసి బాధపడ్డాడు. వార్ధక్యంలో ఉన్న తల్లిని చేరదీసి సేవ చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చితికిపోయాడు. దీనికంతటికీ కారణమైన భార్యపై మనసులో ధనిక భావం తొంగి చూసింది. ఆ కోపంలో భార్యకు బుద్ధి చెబితే కాని మానసిక శోభ సుమతి తన బావలో మార్పుని పసిగట్టింది. మంచం పట్టిన అత్తగారిని ఇంటికి తీసుకువెళ్లాల్సి వస్తుందన్న భయం మొలకెత్తింది. ఆమె ఊహించినట్టుగానే ఆ ప్రస్తావన వచ్చింది. శేఖర్, ఎన్నాళ్ళు బతుకుతానురా? చివరి రోజుల్లోనైనా నీ దగ్గర ఉండాలని ఉంది, తీసుకువెళ్ళరా చేతులు పట్టుకుని తల్లి దీనంగా అడుగుతుంటే శేఖర్ చలించిపోయాడు. బయటపడని దుఃఖం మనసులో సుడిగుండం అయ్యింది. సుమతి ఉలికిపడి అంతలోనే తేరుకుంది. అత్తయ్య, కదల్లేని స్థితిలో ఉండి ఎలా రాగలరు? దూర ప్రయాణం చేయలేరు అని కలుగు చేసుకుంది. కోడలి దురుసు స్వభావానికి శేఖర్ తల్లి పేలవంగా చూసింది. కూతురింట్లో కాలం చేస్తే నా కొడుక్కి గౌరవప్రదం కాదమ్మా అన్న అత్తగారి మాట పట్టించుకోనట్లు సుమతి ముఖం చిట్లించింది. తన గురించి తపిస్తున్న తల్లి ఎదుట శేఖర్ దోసులా నిలబడ్డాడు. అలాగే అమ్మా, వీలు చూసుకుని వచ్చి ఓ వారం రోజుల్లో తీసుకువెళ్తాను. కొడుకు మాటలకు తల్లి కళ్ళలో ఆశ, వస్తావు కదా, అంతవరకైనా బతకాలనుకుంది. తల్లి చూపులకు శేఖర్ కళ్ళలో నీళ్లు నిలవలేదు. ఇంటికి తిరిగి వచ్చిన మరునాడే తండ్రికి బాగోలేదని సుమతి ఊరికి వెళ్ళింది. భార్య అంతర్యం శేఖర్కి అర్థమయ్యింది. సుమతి వారం తరువాత తిరిగి వచ్చింది. ఆ రోజే శేఖర్ తల్లి చనిపోయింది. సుమతి ఆ రాత్రి నిద్రలో తుల్లిపడి లేచింది. గుండెల్లో గుబులు, వెన్నులో వణుకు, భయంతో ఆమె శరీరం కంపిస్తుంది. చూపులు చలిస్తూ పిక్కరుగా చూసింది. పడక మీద శేఖర్ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. భర్త పక్కన ఉండటంతో స్థిమితపడింది. కాసేపటికి కలగన్న విషయం లీలగా అర్థమయ్యింది. చిత్రమైన కల. ఆకాశం నుంచి మహాజ్యోతి వెలుగులా దిగి మనిషిలా మారి తనకు దగ్గరగా వచ్చింది. కలలో దివ్యకాంతితో చూస్తూ ఏదో అడుగుతుంటే భయంతో మెలకువ వచ్చేసింది. కలలోని రూపం జాడలు బెడ్లైట్ నీలం కాంతిలో కదులుతున్నట్టు తోచింది. సుమతికి జడుపు పుట్టింది. భయం పెరిగి నోరు తడబడిపోయింది. మంచినీళ్ళ కోసం చూసింది. పక్కన సైడ్ టేబుల్ మీద బాటిల్ లేదు. రాత్రి పెట్టడం మర్చిపోయినందుకు అసహనంతో నిందించుకుంది. హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళటానికి ధైర్యం చాలటం లేదు. దాహంతో ప్రాణం పోయేట్టు ఉంది. తప్పదని సుమతి భర్తని లేపింది. బావా అని వీడి వీడన ఆమె గొంతుతో వణికింది. శేఖర్లో ఉలుకు పలుకు లేదు. మిమ్మల్నే లేవండి అని భుజం మీద గట్టిగా తట్టి లేపింది.
శేఖర్ ఉలికిపాటుగా కళ్ళు విప్పాడు. భార్యని చూసి గతుక్కుమన్నాడు. ముఖం ఎర్రగా కందిపోయి నుదుటిన పడిన చెమటలు కుంకుమ జారి కురులు చెదిరి బెదురు చూపులతో ఉన్న సుమతి జడుపు పుట్టించింది. ఏమైంది అని శేఖర్ గాబరా పడుతూ అదాటుగా లేచి కూర్చున్నాడు. దాహం అంటూ సుమతి గుటకలు మింగింది. శేఖర్ ఆమె ఆందోళన చూసి నిద్రలో పీడకలు భయపడుతుంది అనుకున్నాడు. తెస్తా నుండు అని మంచినీళ్ళ కోసం వెళ్తుంటే సుమతి వెళ్ళొద్దు, నాకు భయంగా ఉంది బెదురుతో అంది. ఎందుకలా కలవరపడుతున్నావు? లైట్ వేస్తాను ఉండు. శేఖర్ తల పక్కనున్న స్విచ్ వేశాడు. గదిలో వెలుతురు పడగానే సుమతి భయం తగ్గినట్లు అనిపించింది. తేలికగా ఊపిరి తీసుకుంది. శేఖర్ వెళ్ళి మంచినీళ్లు తెచ్చాడు. సుమతి దాహం తీరి గుండె దడ తగ్గింది. పీడకల వచ్చిందా అంతలా భయపడ్డావు? కాసేపాగి శేఖర్ అడిగాడు. అది కల కాదేమో అని సుమతి తలుచుకుంటూ అయోమయంగా చూసింది. మరి ఏమైంది అని శేఖర్ నిస్సాయంగా అన్నాడు. ఆత్మలు ఉంటాయా అని సుమతి శూన్యంలోకి వెర్రిగా చూస్తూ ఉంది. భార్య మానసిక స్థితిని ఆమె మాటల్లో అర్థం చేసుకోవాలనుకున్నాడు శేఖర్. మనసు సంఘర్షణతో లేనిది ఊహించుకున్నట్టున్నావు. సుమతి కనురెప్పలు విపర్చి భర్త ముఖంలో గుచ్చి చూసింది. కాదు, తీరని కోరికలతో చనిపోయిన వారి ఆత్మలు మన మధ్యలోనే ఉంటాయట కదా. శేఖర్కి తల్లి గుర్తుకు వచ్చింది. చివరి దశలో తన దగ్గర ఉండాలని కోరుకుంది. అది జరగలేదు. కారణం సుమతి. భార్య తన తప్పు తెలుసుకుందనుకున్నాడు శేఖర్. అందుకే చనిపోయిన అత్తగారిని తలుచుకుని పశ్చాత్తాపంతో భయం పుట్టి ఆత్మ అన్న భ్రమతో పడుకున్నావు. అదంతా నీ భ్రమ, భయంలో నుంచి పుట్టిన భ్రాంతి. భర్త మాటలకు సుమతి కాదన్నట్టు చూసింది. మీకు నమ్మకం లేకపోవచ్చు, కాని నిజం. అచ్చం అత్తగారిలా ఉంది. దేదివ్యమైన వెలుగు నుంచి పుట్టి నా పక్కనే కూర్చుంది. అది ఆత్మ. నన్నేదో అడుగుతూ ఉంటే భయంతో మెలకువ వచ్చేసింది. సుమతి కలలో భయం. సరే, అమ్మ ఆత్మ వస్తే భయం దేనికి? శేఖర్ ప్రశ్నకు సుమతి దగ్గర సమాధానం లేదు. తెల్లబోయి చూసింది.
మనకి బుద్ధి కరువైనప్పుడు తప్పులను కాలమే వేలెత్తి చూపుతుంది. అప్పుడు చింతనలోనుంచి సంఘర్షణ మొదలై వివేకంతో పాటు భయము పుడుతుంది. ఆ భయమే ఆత్మ అన్న నీ భ్రాంతి అని ప్రశాంతంగా వివరించాడు శేఖర్. అర్థం చేసుకునే క్రమంలో సుమతి తన గురించి తెలుసుకుంది. వివేకంతో ఆలోచించు, అమ్మ మన మంచిని కోరుకుంటుంది, తప్పులని క్షమించి ఆశీర్వదిస్తుంది. శేఖర్ భార్యను ఆత్మీయంగా చూస్తూ అన్నాడు. సుమతి పశ్చాత్తాపంతో వస్తున్న దుఃఖాన్ని నిలవరించుకోలేక ఏడుస్తూ భర్త గుండెల మీద వాలిపోయింది. ఉదయం శేఖర్ మొబైల్ రింగ్ అవుతుంటే భార్యాభర్తలిద్దరికీ మెలకువ వచ్చింది. అప్పటికే గది ప్రశాంతమైన వెలుగు నింపుకుంది. శేఖర్ పక్కనే ఉన్న ఫోన్ లిఫ్ట్ చేశాడు. హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. ఈరోజే డిశ్చార్జ్ చేస్తాం, క్షేమంగా ఉన్నారు, త్వరగానే రికవరీ అయ్యారని డాక్టర్లే అన్నారు. 11 గంటలకి డిశ్చార్జ్ చేస్తాం, మీరు రండి అంటారు. పక్కనే ఉన్న సుమతి శేఖర్ ఏం మాట్లాడుతున్నాడో ఊహక అందక సుమతి అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. సరే అని శేఖర్ కాల్ కట్ చేస్తాడు. సుమతి గందరగోళంగా ఉంది. భర్త చివరి మాటకు ఏదో అర్థమైనట్లు లీలగా తోచింది. తండ్రి ప్రస్తావనతో మనసు ఉద్వేగభరితమయ్యింది. భావోద్వేగంతో కళ్ళలో నీళ్లు తిరిగాయి. సుమతి ఆత్రుతగా శేఖర్ వైపు చూసింది. నువ్వు ఊహిస్తున్నది వాస్తవమే, మీ నాన్న క్షేమంగా ఉన్నారు. సుమతి ఆశ్చర్యానికి లోనయ్యింది. వారం కిందటే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఈరోజు నీ కోసం మీ నాన్న ఎదురు చూస్తూ ఉంటాడు. శేఖర్ ఆత్మీయంగా అంటాడు ఆ మాట. భర్త ఔదార్యానికి సుమతి మనసు కృతజ్ఞతతో నిండిపోయింది. ఏం అనటానికి మాటలు రాక నీళ్లు నిండిన కళ్ళతో శేఖర్ను చూస్తూ ఉండిపోయింది. ఇంకా ఆ కన్నీరెందుకు, త్వరగా తయారైతే వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొద్దాం. శేఖర్ తొందర చేస్తాడు. సుమతి మనసు సంతోషంతో నిండిపోయింది. కన్నీళ్లు తుడుచుకుంటూ సంతోషంగా లేచింది. చీకటి గదిలోని అద్దం, వివేకం లేని మనసు ఒక్కటే. అద్దానికి వెలుగు, మనిషికి వివేకాన్నిచ్చే బుద్ధి కావాలి. శేఖర్ అలా సుమతికి తెలియపరిచాడు. ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలపండి. Please watch my videos, like, share and subscribe.